అందిన పండు అనుభవానికి రాని సంగతిని కవి ఈ పద్యంలో వీనుల విందుగా వివరిస్తున్నాడు. సిరిగలనాడు లభ్యమగు చిత్తమునందు తలంచినంతనే నరులకు నెట్టి కార్యమైనన్ జతగాదు బహుప్రయత్నముల్ జరిపిననైన లేమియడ సత్యము సుమ్మిది చేతికందు పండరయగ నోటి కందదు కదా అను సామెత పోల్కి భాస్కరా. భాస్కర, మానవులకు సంపద ఉన్న కాలంలో ఎలాంటి కార్యమైనా మనస్సులో తలచిన వెంటనే అది నెరవేరుతుంది. సంపద లేనప్పుడు ఎంత ప్రయత్నం చేసినా ఆ కార్యం సఫలం కాదు. చేతికందిన పండు నోటికి అందదు కదా అనే సామెతలాగా ఇది సత్యం. జగమంతా ధనమూలం కాబట్టి ధనం ఉన్నప్పుడు మానవుడు తలపెట్టిన పని వెంటనే పూర్తి అవుతుంది. ధనానికి అసాధ్యం లేదు. ధనం లేనప్పుడు సహజంగా ఏ పని అయినా ఆగిపోతుంది. విత్తహీనుడైన రిత్తయైపోవును అన్నాడు వేమన కవి. చేతికందిన నో చేతికందినది నోటికి అందదు అనేది సామెత. మానవునికి ధనమున్ననాడు ఒక పండు చేతికి అందింది. దారిద్ర్యం రాగానే చేతికి అందిన ఆ పండు నోటికి అందలేకపోయింది. ఫలం లభించినా అనుభవించలేకపోవడం ఈ సామెతలోని సారార్థం. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.